ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము పన్నెండవ శ్లోకము. దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో మాట్లాడుతూ ఉంటే దుర్యోధనుడిలో ఉన్నటువంటి ఏదో ఒక భయము, పిరికితనాన్ని గుర్తించినటువంటి భీష్మ పితామహుడు దుర్యోధనుడిలో ఉత్సాహాన్ని నింపడం కోసమని భీష్మ పితామహుడు తన శంఖాన్ని పూరిస్తూ సింహగర్జన చేస్తున్నాడు. ఈ అర్థాన్ని భావన చేస్తూ శ్రీకృష్ణ దివ్య పాదారవిందముల దగ్గర అర్జునుడిలాగా మనమే కూర్చున్నట్టుగా భావన చేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తుగా మనకే గీతోపదేశం చేస్తున్నట్టుగా భావన చేస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. ఓం. ఈ శ్లోకంలో నుంచి మనం గమనించి ఆచరించాల్సినటువంటి మంచి మాట, తప్పు చేయకు. నువ్వు తప్పు చేస్తూ ఉంటే ప్రోత్సహించేవారు కూడా ఉంటారు. అంత మాత్రాన ధైర్యంగా తప్పు చేయకు సుమా. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత సారాంశముగా చివరిలో మన మీద ఒట్టేసి నేను నిన్ను కాపాడుకుంటా, ఈ రకంగా నువ్వు చెయ్యి అన్నటువంటి మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. శ్రీకృష్ణుడు ఏమన్నాడంటే, నన్ను ఒక్కడిని మాత్రమే నమ్ముకో, మామేకం శరణం వ్రజ, ఏడవనే ఏడవకు, మా శుచః, నేను నిన్ను సకల పాపాల నుండి సకల కష్టాల నుండి విముక్తుణ్ణి చేస్తా.
నేను ఇస్తున్నటువంటి ఈ భరోసా నా భక్తులందరికీ, మిగతా వారందరికీ కూడా నువ్వు తెలియచేయి. అలా చేస్తే నువ్వంటే నాకు చాలా ఇష్టుడవవుతావు. ఇప్పుడు మనం భగవంతునితోని ఈ రకంగా మాట్లాడుకుందాం. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే నమ్ముకుంటా. హో శ్రీమన్నారాయణ, నేను ఏడవనే ఏడవను. హో శ్రీమన్నారాయణ, నేను శ్రీమద్భగవద్గీతను వింటూ నలుగురికి తెలియచేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా. హో శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ. శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారము చేద్దాం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షుల వారికి నమస్కారము చేద్దాం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కారము చేద్దాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షులకు తెలియచేస్తూ ఉన్నాడు భగవదవతార విశేషాలను గురించి. ఓ మహర్షులారా, శ్రీమన్నారాయణుడు వచ్చినటువంటి పంతొమ్మిదవ ఇరవయవ అవతారము బలరామకృష్ణులు. భూభారాన్ని తొలగించటము కోసం యదువంశములో బలరాముడిగా కృష్ణుడిగా భగవానుడే వచ్చాడు.
ఆ తర్వాత వారి తర్వాత కలియుగం ప్రారంభమయ్యింది. అయితే కలియుగ ఆరంభంలోనే భగవంతుడు మరొక అవతారాన్ని తీసుకున్నాడు. దేవతలను ద్వేషించేటటువంటి అసురులు బాగా పెరగటం చేత కలియుగ ఆరంభంలో ఆ అసురులను మోహపెట్టటము కోసము అజనుడు అనేటటువంటి ఒక ఆయనకి కుమారుడిగా మగధ దేశములో భగవంతుడే బుద్ధుడిగా జన్మించాడు. ఇరవై ఒకటవ అవతారమది. ఓ మహర్షులారా, ఇక శ్రీమన్నారాయణుడు రాబోయేటటువంటి శ్రీమన్నారాయణుడి అవతారము కల్కి అవతారము. కలియుగము చివరలో రాజులే దొంగలవుతారు. అప్పుడు పాలించేటటువంటి పాలకులే దొంగలవుతారు. ఆ సమయంలో భగవంతుడు విష్ణు యశస్సు అనేటటువంటి ఒక ఆయనకు కుమారుడిగా జన్మించి కలి కల్కి అనేటటువంటి పేరుతోని తాను అవతరించి ఈ కలియుగములో ధర్మ సంస్థాపన చేస్తాడు అని సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ చెబుతూ, ఓ మహర్షులారా, ఇప్పటి వరకు ఒక ఇరవై రెండు అవతారాల గురించి చెప్పాను మీకు. అయితే ఇరవై రెండే అని అనుకోకండి. అవతారాహి అసంఖ్యేయా, ఆ భగవంతుని యొక్క అవతారములు అసంఖ్యేయములు అనంతములు కూడా. భ పరమాత్మ సత్వగుణము అనేటటువంటి దానిని ప్రధానంగా తీసుకొని ప్రధానంగా ఉండేటటువంటి కొన్ని స్వరూపములలో ఆ భగవంతుడు స్వయంగా దిగి వస్తాడు. వాటిని మనము సాక్షాద్ అవతారములు అని అంటాం. అవి కాకుండా పరమాత్మ కొంతమంది జీవ విశేషములలో తన యొక్క అంశను మాత్రము పెట్టి వారి ద్వారా కొన్ని పనులు చేస్తూ ఉంటారు. వాటిని అనుప్రవేశ అవతారములు అని అంటాం. అలా కాకుండా కొంతమంది జీవులలో కొంతకాలము కోసమని ఆవేశించి సాధు పరిత్రాణము చేస్తాడు పరమాత్మ. వాటిని ఆవేశ అవతారములు అని అంటారు. ఈ విధంగా రకరకాలుగా భగవానుడే దిగివచ్చి ధర్మ సంస్థాపన చేస్తూ తననే ఆశ్రయించి ఉన్నటువంటి, తనని మాత్రమే నమ్ముకున్నటువంటి సాధువులకి ఆనందాన్ని కలిగింపచేయటమే పరమ ప్రయోజనంగా భగవంతుని యొక్క అవతారము జరుగుతూ ఉంటుంది.
ఓ మహర్షులారా, ఏనాడు ఎండిపోనటువంటి అగాధమైనటువంటి పెద్ద సరస్సు నుంచి వేల కొలది చిన్న చిన్న కాలువలు బయలుదేరినట్టుగా శ్రీమన్నారాయణుని నుంచి అనేక అనేక అవతారాలు సందర్భానుసారముగా ప్రయోజనాన్ని ఉద్దేశించి వస్తూనే ఉంటాయి. దానికి ఏమీ సంఖ్య అంటూ ఉండదు అని సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము పన్నెండవ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.